ఫార్ములా-ఈ రేస్ కేసులో తెలంగాణ మాజీ మంత్రి KTR ఈడీ విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ పూర్వ చీఫ్ ఇంజనీర్ బీఎల్ఎన్ రెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే విచారించింది. వారిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా KTRను ఈడీ ప్రశ్నిస్తోంది. విచారణ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం వద్ద పోలీసులను భారీగా మోహరించారు. ఫెమా నిబంధనల ఉల్లంఘన, మనీ లాండరింగ్కు పాల్పడ్డారన్న అంశాలపై ఈడీ విచారిస్తోంది. చర్చనీయాంశంగా మారిన ఫార్ములా-ఈ కార్ కేసులో తెలంగాణ మాజీ మంత్రి KTRను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారిస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు నిధులు బదిలీ చేయడంలో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో ఏసీబీ దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఈడీ రంగంలోకి దిగింది. మాజీ మంత్రి KTRను ప్రధాన నిందితుడిగా పేర్కొంది. ఫార్ములా-ఈ రేస్ నిర్వహణ కోసం యూకేలోని ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ సంస్థకు నగదు బదిలీ చేయడంలో FEMA prevention of money laundering act ఉల్లంఘన జరిగిందన్న కోణంలో దర్యాప్తు చేస్తోంది. నిధుల బదిలీ వ్యవహారంలో KTR పాత్రపై ఈడీ ఆరా తీస్తోంది. ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు నలభై ఐదు పాయింట్ ఏడు ఒక్క కోట్ల రూపాయలను యూకే అధికారిక కరెన్సీ బ్రిటిష్ పౌండ్ రూపంలో బదిలీ చేయడం, నిధుల బదిలీ కోసం ఆర్థిక శాఖ అనుమతి ఎందుకు తీసుకోలేదనే అంశాలపై ఈడీ ఆరా తీస్తుందని సమాచారం. ఈ కేసులో A two Arvind Kumar, A three B L N రెడ్డిని ఇప్పటికే ఈడీ విచారించింది. వారి వాంగ్మూలం ఆధారంగానే KTRను ఈడీ ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. KTR విచారణ నేపథ్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ఈడీ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు రెండు వందల మంది పోలీసులతో భద్రత కల్పించారు. బాష్పవాయువు, వాటర్ కెనాన్ల వాహనాలు తెప్పించారు. బషీర్బాగ్ ఈడీ కార్యాలయం వద్ద ముగ్గురు ఏసీపీ, ఎనిమిది మంది ఇన్స్పెక్టర్లు విధుల్లో ఉన్నారు. KTR ఈడీ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు ఈడీ కార్యాలయానికి భారీగా చేరుకోగా కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. పోలీసులకు కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈడీ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేసి అక్కడి నుంచి తరలించారు.